బిగ్ బాస్ లో షాకింగ్ ట్విస్ట్ రివీల్ అయ్యింది. అయితే ఈసారి మొత్తం ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, ఐదు కాదు, 12 వైల్డ్ కార్డు ఎంట్రీస్ ఉన్నాయి. ఇది పెద్ద ట్విస్ట్ అండ్ హౌజ్లో ఉన్నవాళ్ళందరికీ షొక్కింగ్ న్యూస్ ఇది. బిగ్ బాస్ 8వ సీజన్కి సంబంధించి 24వ ఎపిసోడ్ ఇవాళ ప్రసారం అవుతోంది. ఈ ఎపిసోడ్కి సంబంధించి ప్రోమో విడుదలైంది. 24వ ఎపిసోడ్ రెండో ప్రోమో అంటూ విడుదలైన ఈ ప్రోమో చూస్తే బిగ్ ట్విస్ట్ అనే చెప్పాలి. ఈ సీజన్లో ఒక్కరు కాదు, ఇద్దరు కాదు, ఏకంగా 12 మంది వైల్డ్ కార్డు ఎంట్రీ ద్వారా అడుగు పెట్టబోతున్నారని, మీ బలబలాలు చూపించి వైల్డ్ కార్డు ఎంట్రీ ఆపే శక్తి కూడా మీలోనే ఉంది అంటూ కంటెస్టెంట్స్లో బిగ్ బాస్ ఆసక్తి కలిగించారు. కాంతారా క్లాన్కి సీత చీఫ్గా ఎన్నికవ్వగా, శక్తి క్లాన్కి ఎప్పటి మాదిరిగానే నిఖిల్ చీఫ్గా కొనసాగుతున్నారు. ముఖ్యంగా బిగ్ బాస్ హౌస్లో భూకంపం రాబోతుంది అంటూ చెప్పి అందరినీ ఆశ్చర్యపరిచారు. బిగ్ బాస్లోకి వైల్డ్ కార్డు ద్వారా 12 వైల్డ్ కార్డు ఎంట్రీస్ మరో 2 వారాల్లోనే రాబోతున్నాయని అర్థం అవుతోంది. ప్రతి ఛాలెంజ్ గెలిచిన ప్రతిసారి మీరు ఒక వైల్డ్ కార్డు ఎంట్రీని ఆపవచ్చు అంటూ అందరినీ ఆశ్చర్యపరిచారు బిగ్ బాస్. 12 ఛాలెంజ్లను బిగ్ బాస్ కంటెస్టెంట్స్ గెలిస్తే వారిని ఆపవచ్చు. కానీ అది కుదిరేలా కనిపించడం లేదు. సగం మందిని ఆపినా 5 లేదా 6 వ్యక్తులు వైల్డ్ కార్డు ద్వారా ఎంట్రీ ఇచ్చే అవకాశం కనిపిస్తోంది. మరీ చూడాలి టాస్క్లలో ఎవరు గెలుస్తారనేది.